డైలీ సోషల్ మీడియాలో ఏదో ఒక మోసం చూస్తూనే ఉంటాము. అంతెందుకు, మన చుట్టుపక్కల కూడా ప్రతిరోజు ఏదో ఒక మోసం జరుగుతూనే ఉంటుంది. ఇదంతా తెలిసి కూడా మోసపోవడంలో ఫస్ట్ ఎవరు ఉంటారు అంటే అది నేనే. ఎందుకంటే మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఆహ్, మా ఊరు వాళ్ళే అని చెప్పేసి కొంతమంది పర్స్ ఇలా పోయిందండి. మేము ఇలా పైన దర్శనం చేసుకునేటప్పుడు ఎవరో మా పర్స్ తీసుకునేసారు. మేము ఇప్పుడు ఊరు వెళ్ళాలంటే మాకు వెళ్ళడానికి డబ్బులు లేవు అనేసరికి, ఆల్రెడీ ఇలా చాలా సార్లు చూసాను. ఇంటి దగ్గరకు వస్తూ ఉంటారు. డెలివరీ అయింది ఇలా మా పాప, మా దగ్గర బట్టలు లేవని చెప్పి, ఆహ్, డబ్బులు లేవని చెప్పి తీసుకెళ్ళడం ఇవన్నీ చూసాను. కానీ ఎప్పుడు కూడా నేను మోసపోలేదు. కానీ ఫస్ట్ టైము మా ఊరి వాళ్ళు అనగానే చాలా కనెక్ట్ అయిపోయాను. అరే! మన ఊరి వాళ్ళే కదా! మనం హెల్ప్ చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి, సర్లే అని చెప్పేసి వాళ్ళకైతే ఒక టూ హండ్రెడ్ అయితే ఇచ్చాము. టూ హండ్రెడ్‌తో ఆగలేదండి. మీ మొబైల్ ఒకసారి ఇస్తారా అని చెప్పి అడిగారు. మొబైల్ అనగానే నాకైతే ఇంకా డౌట్ వచ్చింది. అలాగే స- లేదండి, నా దాంట్లో ఛార్జింగ్ లేదని ఎలాగో అలాగ మేనేజ్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఏమన్నారు, మీ దగ్గర ఏదైనా ఫుడ్ ఉంటే ఇస్తారా అని చెప్పి మమ్మల్ని అయితే సతాయించడం మొదలు పెట్టారు. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడం, మా చుట్టూనే తిరగడం చేస్తునేసరికి మాకు అర్థమైపోయింది. ఇంకా అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా కనిపించింటే కామెంట్ చేయండి.